ప్రభుత్వ పాఠశాలలో ఉన్నత ప్రమాణాలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా విద్యాధికారి నారాయణ అన్నారు. తల్లిదండ్రులు ఈ విషయాన్ని గ్రహించి తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని కోరారు. ఈ విద్యా సంవత్సరంలో అనుసరించవలసిన విధానాల గురించి స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్లో గురువారం సమీక్షించారు. ప్రభుత్వ పాఠశాలలో ఆధునిక సౌకర్యాలు కల్పించామని, తల్లిదండ్రులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. తాడేపల్లిగూడెం విద్యాధికారులు వి హనుమ, పిఎంకే జ్యోతి, పలువురు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ విద్యా సంవత్సరం 25-26 ప్రారంభమైంది. ప్రతి పాఠశాలలో కూడా ఇప్పుడు గవర్నమెంట్ అన్నది మేము నూతన అకాడమిక్ ప్లాన్ ప్రకారంగా ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతో మా దగ్గర ఉన్న 3 క్లస్టర్స్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ హాజరై ఏ విధంగా మేము ఈ విద్యా సంవత్సరంలో ఏ విధమైన ప్రణాళిక తీసుకోవాలి, ఎన్రోల్మెంట్ పెంచుకోవడానికి, అభ్యసన సామర్థ్యాలు పెంచుకోవడానికి ఏ విధమైన చర్యలు అనేవి డిస్కస్ చేసుకుంటూ మంచి అకాడమిక్ ఇయర్కి స్వాగతం పలకాలనే ఉద్దేశంతో లెర్నింగ్ అభ్యసన సామర్థ్యాలు పెంచాలని చెప్పి ప్రతి టీచర్ని కోరుకుంటూ వారి వంతు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా సహకరించి మంచి అకాడమిక్ అవుట్కమ్స్ వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. Thank you sir.
Sir, చిన్న వన్ క్వశ్చన్. ప్రభుత్వం ఒక స్టూడెంట్ మీద 70,000 to 80,000 expense చేస్తున్నారు ఇయర్లీ అనేది మనకి వస్తుంది స్టాటిస్టిక్స్. అంత ఖర్చు చేస్తున్నా ఈ గవర్నమెంట్ స్కూల్లో చేర్పించడానికి తల్లిదండ్రులు ఎందుకు ముందుకు రావట్లేదు అనేది మీరు గుర్తించారు. మీ దృష్టికి ఏమొచ్చింది? దానికి రీజన్ ఏంటి? 80,000 అంటే మాటలు కాదు కదా.
అవునండి, ఇప్పుడు we are having better educational staff అండి. మా దగ్గర ఉన్న అందరూ కూడా qualified teachers we have appointed. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ప్రతి పాఠశాలలో కూడా చాలా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. బట్ కొంతమంది ప్రభుత్వ పాఠశాలను వదిలేసి ప్రైవేట్ పాఠశాలను మోజు చూపిస్తున్నారు. I appeal every parent, ఇక్కడ ఉన్న బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇన్స్ట్రక్షన్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మా దగ్గర క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్లో ఇన్స్ట్రక్షన్ ఫెసిలిటీస్ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, లైబ్రరీస్ కానీ ఉన్నాయి. అలాగే మధ్యాహ్నం డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన పథకం ద్వారా అందరికీ కూడా పోషకాహారం అన్నది అందిస్తున్నాము. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ల ద్వారా మేము ఈ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, తర్వాత షూస్, బ్యాగ్స్ అన్నటువంటివి కూడా మేము విద్యార్థులందరికీ అందజేస్తున్నాము. ప్రతి తల్లిదండ్రులు కూడా మా దగ్గర ఈ సంవత్సరం సుమారుగా జిల్లాలో 12,000 మంది విద్యార్థులు రాస్తే సుమారుగా 1,485 మందికి, అంటే మోర్ దెన్ 15% 500 అబోవ్ వచ్చాయి. మా దగ్గర అకాడమిక్ రిజల్ట్స్ బాగున్నాయి. ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాల వైపు నమ్మకం పెట్టి ముందుకు రావాలి. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను జాయిన్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
వన్ మినిట్. ఇప్పుడు ఈ MEO 1-2 system వచ్చిన తర్వాత, అంటే ఇక్కడని కాదు, జనరల్ చాలా చోట్ల వీళ్ళిద్దరి మధ్య సమన్వయం లేక కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి వస్తుంది. దానికి మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
అటువంటిది ఎక్కడ కూడా MU 1, 2 కూడా ఇద్దరు కూడా మాకు మండల అలాంటివి ఏమీ లేవండి.
అంటే ఎక్కువ తక్కువ అని.
ప్రతి చోట కూడా సమన్వయపరుచుకుంటూ మండలంలో విద్యాశాఖను, విద్యార్థులను, అలాగే విద్యా వ్యవస్థను బలోపేతం చేసుకుంటూ ముందుకు నడుస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
Okay, thank you.